వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఎండీ మగ్దూమ్ మొహిద్దీన్ అన్నారు. బుధవారం గూడూరు పట్టణంలోని వైసీపీ మైనార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ చట్టం రాజ్యాంగ విరుద్ధమన్నారు. ఈ చట్టం ముస్లిం సమాజానికి తీరని నష్టమన్నారు. ముస్లింల భూములను, వక్ఫ్ ఆస్తులను కాజేసే కుట్ర అన్నారు. ఇలాంటి చట్టాన్ని ముస్లింలపై ప్రయోగించడం మంచిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ మగ్దూమ్, షేక్ కాలేషా, అబ్దుల్లా, రఫీ, షేక్ షరూక్ తదితరులు పాల్గొన్నారు.
చేసి మమ్మల్ని ఏమీ లేకుండా చేసి కనీసము మేము చనిపోతే పాతి పెట్టడానికి 6 అడుగుల స్థలం కూడా లేకుండా చేసేదానికి మా వక్ఫ్ భూములను కాజేయడం కోసం చేసినటువంటి కుట్రలో భాగమే ఈ వక్ఫ్ సవరణ చట్టం అనేది అని తెలియజేస్తున్నాం. మొదటి నుంచి కూడా సెక్యులర్ వాదులు అయితేనేమి, పక్క రాష్ట్రము తమిళనాడు అయితేనేమి, మమతా బెనర్జీ అయితేనేమి, అదేవిధంగా కేరళ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఈ బిల్లుని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే ఒక్కడు ముస్లిం మైనార్టీల పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటే మాట అంటున్నారు, నేను ముస్లింలకు నష్టం కలిగేటటువంటి ఎటువంటి నల్ల చట్టాలను కూడా నేను ప్రోత్సహించను, దీన్ని వ్యతిరేకిస్తానని చెప్పేసి మా ఎంపీల చేత లోక్సభ రాజ్యసభలో బిల్లును వ్యతిరేకిస్తూ తీర్మానం చేస్తే దాన్ని కూడా మన తెలుగుదేశము కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారు. లోక్సభలో బిల్లుని పాస్ చేశారు, రాజ్యసభలో అనుకూలంగా ఓటు వేశారని చెప్పేసి అసత్య ప్రచారాలు చేసి జగన్మోహన్ రెడ్డిని అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయాలనే ఉద్దేశం చాలా వాళ్ళు ప్రయత్నం చేశారు. వాళ్ళు ఒకటే చెప్తున్నాము సోదరులారా, నిన్నటి రోజు సోమవారము జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే మీ నాయకులను, మీ అధినాయకులను, మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సపోర్ట్గా మాట్లాడుతున్నారో వారందరితో నిలదీయండి. మీరు కూడా వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కేసులు మేమే చెప్పండి, పిటిషన్లు మేమే చెప్పండి, మీ నాయకులు తెలియజేయండి, అప్పుడు మిమ్మల్ని మేము గౌరవిస్తాము. అంతేగాని మరి ఈ విధంగా మీరు వారి పక్కన ఉంటూ మీ స్వలాభేక్ష కోసము ముస్లిం సమాజము సర్వనాశనమైపోతున్నా కానీ కూడా మీరు ఇది చట్టం చాలా మంచిదని చెప్పడం నిజంగా కూడా హాస్యాస్పదమని చెప్తున్నాము. అదేవిధంగా మంత్రి గారు లోకేష్ గారు ఒక మాట అన్నారు, మేము ముస్లింల పక్షపాతివి, మేము ఆ ఒక్క సవరణలో 3 సవరణలు మేము వ్యతిరేకించాము. ఏందయ్యా 3 సవరణలు అంటే చెప్పడు. ఆ 3 సవరణలు ఏంది? అసలు మా ఒక చట్టాల్లో, మా ఆస్తుల్లో, మా భూముల్లో, మా ఒప్పుడు దాంట్లో మీ జోక్యం ఏంది? మీ ప్రభుత్వం జోక్యము? ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆస్తులు కాదు. మొదటి చెప్తున్నాము, ఇవి అల్లా ఆస్తులు, ఇవి మేము మాకు దానం ఇచ్చుకున్నటువంటి ఆస్తులు, మేము మా సమాజం కోసం ఇచ్చినటువంటి ఆస్తులు, ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆస్తులు కాదే. మరి మీ ఆస్తుల్లో మీరు 3 సవరణలు చేసేది గొప్ప చెప్పుకుంటున్నారు. ఏందయ్యా సవరణలో చెప్పమంటే చెప్పడు. మా దాంట్లో మా వక్ఫ్లో శివుని అన్ని మతస్థులు వేస్తారా? మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మరి ఆ దేవస్థానంలో మా మైనార్టీలు పెట్టండి, ముస్లింలు పెట్టండి. అది చెయ్యరు మీరు, అది చెయ్యరు మీరు. ఎండోమెంట్ అధికారిగా ముస్లింలు వేయండి, అది చేయరు. మరి మీరు మీ పరిపాలన అంతా కూడా వివక్ష చూపించడము, మ్యాటర్ని డైవర్ట్ చేయడము, పక్కదారి మళ్లించడము, ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మేసుకోవడము, కేవలం ఇదే మీరు తెలుసుకున్నారు. రాబోయే రోజుల్లో ముస్లిం సోదరులారా నిద్ర లేవండి. ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు లేదు, నిద్ర లేయండి. మమ్మల్ని ఇంకా రాబోయే రోజుల్లో ఓటు హక్కు కూడా లేకుండా చేస్తారు, మమ్మల్ని శరణార్థులుగా ఉంచుతారు, మమ్మల్ని డెటెన్షన్ సెంటర్లో ఉంటారు, మళ్ళా ఎన్ఆర్సీ చట్టాన్ని మళ్ళా తీసుకొస్తారు. మీరు ఇదే విధంగా కానీ నిద్రపోతూ ఉంటే హిందూ సోదరులారా, ఇది కేవలము ముస్లింలు మాత్రమే ముప్పు కాదు, రేపు క్రైస్తవులకు, సిక్కులకు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ దళితులకు కూడా ఈ ముప్పు ఉంది. గ్రహించండి. ఈ రోజు మనము సారే జహాं से अच्छा హిందూ హమారా, హమ్ బుల్బులే హై జిస్కే గుల్సితా హమారా. మేమందరం కూడా అన్న తమ్ముళ్ళలాగా పరస్పరము స్నేహభావంతో కలిసి ఉన్నాము. ఈ రోజు ఈ స్నేహాన్ని విచ్ఛిన్నం చేయడం కోసము, మమ్మల్ని విరోధితం చేయడం కోసము చేస్తున్నటువంటి ఒక దుష్ట పరిపాలన మీరు గ్రహించండి. మా బాధ అర్థం చేసుకోండి, మాకు సహకరించండి. సెక్యులర్ వాదులారా, లౌకిక రాజ్యాంగ పరీక్ష సభ్యులారా, మీరందరూ కూడా మాకు సహకరించండి కోరుకుంటూ, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫునే కాదండి, ఈ రాష్ట్ర ప్రజల తరఫున, ఈ దేశ ప్రజల తరఫున భారతీయుడిగా మేము ఖచ్చితంగా కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై హింద్.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకతుహు. హే వెంకటేశ్వర స్వామి, అల్లాహు అక్బర్, జీసస్. ఈ దేశం లౌకికవాద దేశం అని మొదటి నుంచి మేము వైఎస్ఆర్సిపి స్టాండ్లో ఉన్నాం. సెక్యులర్ స్టేట్గా మేము రాజ్యాంగ స్ఫూర్తిని ఎప్పుడు కొనసాగిస్తూనే ఉన్నాం. ఆ యొక్క స్ఫూర్తితోనే ముందుకు నడుస్తాం. భాయి భాయి ఆ సోదర భావంతోనే ముందుకు పోతాం. భారతదేశం అంటేనే ఒక ఉద్యానవనం, అనేక మతాల అనేక కులాల ఒక ఉపవనం. ఈ వనంలో అందరూ ఒక రకరకాల పూల లాంటోళ్ళు. అది రాజ్యాంగంలో ఉంది. ఈరోజు భారతదేశంలో వక్ఫ్ బోర్డ్, వక్ఫ్ బిల్లు ప్రవేశపెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, మోడీ ప్రభుత్వంనికి వ్యతిరేకంగా వైఎస్ఆర్సిపి మా పార్టీ వ్యతిరేకంగా రాజ్యసభలో, లోక్సభలో ఓటు చేయడం జరిగింది. ఈ బిల్లు ఒక క్రూరమైన పత్రము, ముస్లిముల గొంతు కోసే పత్రము. ముస్లిములు వాళ్లకుండే సమస్యలను వాళ్ళు పరిష్కరించుకునే విఘ్నత, మేధో సంపత్తి కలిగి ఉండారు. దాన్ని కాదని వేరే వాళ్ళు వచ్చి చేసే పరిస్థితి అంత దౌర్భాగ్యంలో ముస్లిములు లేరండి. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు, మా గౌరవ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుల వారు, సుప్రీంకోర్టులో ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆయనకి యావత్ భారతదేశం తరఫున యావత్ 20 కోట్ల మైనార్టీ ముస్లింల తరపున, భారతీయ లౌకికవాదుల తరపున చేతులెత్తి ఆయనకి పాదాభివందనం చేస్తున్నాం. ఆయనకి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఇంకా 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. ఆయన సెక్యులర్ వాదానికి ఆయన ఒక ఊతం ఇస్తున్నారు, ఆయన దానికి సమర్థిస్తున్నారు. ఒక సెక్యులర్ వాదిగా మేము ఉంటున్నాం. ఈరోజు దేశంలో 4.1 సంథింగ్ ఉన్న నిరుద్యోగిత 7 పాయింట్ సంథింగ్కి పెరిగింది. అది చూసుకోవడం మోడీ. 15 లక్షలు ఒక్కొక్క బ్యాంక్ అకౌంట్లో జీరో అకౌంట్ ఓపెన్ చేసి జన్ ధన్ ఖాతా అని, జన్ ధన్ ఖాతా అని చెప్పి 15 లక్షలు ఎక్కడేశారు ఆ 11 ఏళ్లలో? ఏ నిరుపేద బ్యాంక్ అకౌంట్లో పడింది చూపిండి. ఇంకొకటి, నల్లధనాన్ని వెనక్కి తెస్తామన్నాడు. ఇలాంటి సమస్యలు ఎన్నో పెట్టుకొని ఈ క్రూరమైన పత్రాలు తెచ్చి ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయకుండా వాటిని మరుగుపరిచేటటువంటి విధానాలు ముందుకు తెస్తూ కుల, మత, వర్గ, ప్రాంతీయ వంటి వైరుధ్యాలతో, విభేదాలతో జనాల్ని రెచ్చగొట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేసే మీరు ఈ దేశానికి ప్రధానమంత్రిగా తగరు. మోడీ గారు, మీకు నమస్కారం అయ్యా. మీరు రాజీనామా చేసి వెళ్ళిపోండి అయ్యా. ఎందుకు మాకు ఈ బాధలు, ఈ గాథలు? నిరుద్యోగం అలాగే ఉంది. గ్యాస్ సిలిండర్ పెంచారు మీరు. హిందూ మతం అంటారు, పాపం హిందూ సోదరులకి ఎంత అన్యాయం చేస్తున్నారు, గొంతు కోస్తున్నారు. గ్యాస్కి డబ్బులే పడవండి, గ్యాస్ రేటు తగ్గదండి, ఇంకా 50 పెంచుతుంటారు. ఇలాంటి సమస్యలు పెట్టుకొని ఈ అడ్డమైనటువంటి ఆ బిల్లులు తెచ్చి జనాలను ఎందుకు సార్ మీరు రోడ్ల మీదకి తెస్తున్నారండి మోడీ గారు? మీకు నమస్కారం సార్. ఈ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉండేదానికి ఇంకా నమస్కారం సార్ బాబు గారు అండ్ పవన్ గారు, ఆయన ఇంకా సహచరులు గారు. మీరు ఈ నల్ల చట్టాలకి వంతపాడుతూ ముస్లింల గొంతుకు వస్తున్నారు. రాజ్యాంగంలో ఉండేటటువంటి ఆ ఆర్టికల్స్ 14, 25, 26 వాటి ప్రకారం పాలన నడుస్తుంది, వక్ఫ్ పాలన నడుస్తుంది. బై యూజర్ వక్ఫ్ అనే ఆస్తులు నిర్వహణ జరుగుతుంది. ఎవరో ఆస్తుల్ని మా వక్ఫ్ ఆస్తుల్లో ముంబైలో అంబానీ కూడా ఆక్రమించి ఇల్లు కట్టున్నాడు. దాన్ని ముందు తీసుకొచ్చి కోర్టులో పెట్టండి, పెట్టి కోర్టు ద్వారా దాన్ని పరిష్కరించండి. ఇలాంటివి చాలా ఉన్నాయి, వాటిని తిండి. ఇప్పుడు కొత్తగా వచ్చి పరిపాలన ఒక వేరే అధికారిని వేస్తాం, జిల్లా స్థాయి ఇవన్నీ డొల్ల.